Thank you.
ఇప్పుడు మీరందరూ వేచి ఉన్నా చూస్తున్నా పిలుద్దామా? ఓకే, యంగ్స్టర్ రాధా గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నారు రెండు నిమిషాలు.
ఎన్నికల వేళ యాభై తొమ్మిది నెలల నుంచి నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కానని చెప్పని అరుచుకుంటూ ఒక సింహం పిచ్చి పట్టి తిరుగుతుంది. ఆ సింహంకి విశ్రాంతిద్దాం, మనందరూ కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుందామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, సింహాలు పుల్లు అడవుల్లో ఉండాలి, మనకు కావాల్సింది ప్రజల నాయకులు అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, జగన్ రెడ్డి గారు బటన్ నొక్కాను సంక్షేమం అందజేశారని చెప్పని చెప్పి అంటున్నారు. అయ్యా మీరెంత నొక్కేశారో ఒకసారి ప్రజలందరూ కూడా చెప్తే బాగుంటుందని చెప్పని కూడా కోరుతా ఉన్నాం. ఇది పవన్ కళ్యాణ్ గారు తగ్గారు తగ్గారు తగ్గారని చెప్పని అంటా ఉన్నారు. ఎక్కడ తగ్గారని చెప్పని అంటున్నాం మేము. ఒక పిలిపిస్తే జనసేనాని ఒక పిలిపిస్తే జన సైనికులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అండగా నిలిచారు. అది జనసేనానికి ఉన్న బలం. అది ఇది ఇది ఇవాళ పార్టీల కూటమి కాదు, ఇది ఇది ఒక ప్రజా కూటమి. ఇది మనందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తే తప్ప భావితరాల భవిష్యత్తు కాపాడుకోలేదని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్పని కోరుకుంటూ, పెద్దలు విచ్చేశారు. ఇవాళ మనందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మా నాయకులు కీర్తిశేషులు రంగా గారు ఇచ్చిన స్ఫూర్తి, చేయి చేయి కలుపు చేయి జారది గెలుపు అనే పిలుపుతోటి తప్పకుండా జగన్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి వెనక్కి పంపించేద్దామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పులివెందులా పీకేనా, పులివెందులా పిఠాపురం కుప్పమా?
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం. ప్రత్యేకంగా ఈరోజు విజయవాడకి, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గానికి నా కోరిక మేరకు పశ్చిమ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరినీ అడ్రస్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదములు. ఈ పంజా సెంటర్లో పవన్ కళ్యాణ్ గారు పంజా దేనికి వేస్తున్నారు? ఈ అరాచక పాలన పోవాలని, మంచి పాలన రావాలని, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎన్నో కాంప్రమైజులు చేసి, త్యాగాలు చేసి పవన్ కళ్యాణ్ గారు ఒక మానవతావాది, మానవతా దృక్పథంతో ప్రజలందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఎక్కడ తగ్గాలో ఎక్కడ మాట్లాడాలో తెలిసిన వ్యక్తి. ఎంతో కష్టపడి ఈ కూటమిని ఏర్పరచడం జరిగింది. ఆ ఏర్పరిచే సమయంలో అనేక త్యాగాలు చేశారు. ఈ సందర్భంగా సొంత అన్నగారి సీటు కూడా, అనకాపల్లిలో ఎంపీ సీటు కూడా త్యాగం చేసి కూటమిని ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ రాజకీయాల్లోకి వచ్చేది ఎమ్మెల్యే ఉద్యోగానికో, ఎంపీ ఉద్యోగానికో, ఇంకో మంత్రి ఉద్యోగానికో కాదని మీకు అందరికీ తెలుసు. కేవలం ప్రజాసేవకి. రాజకీయాల్లోకి వచ్చే ప్రతి వ్యక్తి కూడా ప్రజాసేవ అంటే ఏంటో చెప్పగలిగిన దమ్ము ధైర్యం కలిగిన పవన్ కళ్యాణ్ గారు.
ఈసారి అందరికీ తెలుసు, ఈ దుష్ట ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ప్రజాస్వామ్యంలో ఒకసారి గనక ప్రజలు తప్పు చేస్తే ఏం జరుగుద్ది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్ని సంవత్సరాలకు వెనకబడిపోయిన విషయం తెలుసు అందరికీ. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎప్పటికీ కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారంటే ఒప్పుకోను. ఆ రోజు ప్రతిపక్ష పార్టీలు ఓడిపోయినాయి మాత్రమే, ఆయన గొప్పత ఏమీ గెలవలేదు. వ్యూహాత్మకంగా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయం కూడా ఆచితూచి ఆలోచించి తీసుకున్న డెసిషనే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు. ఈ పంజా సెంటర్లో పెట్టిన కారణం కూడా ముఖ్యంగా యువతకి ఐదు సంవత్సరాల్లో టెన్త్ క్లాస్ పాస్ అయినాక ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కళ్ళు ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసరు, డాక్టర్లు, ఇంజనీర్లు అవుతారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే యువతకి ఇక్కడ పంజా సెంటర్లో గంజాయి నేర్పించాడు. గంజాయి ఇది గంజాయి సెంటర్గా అయింది. కాబట్టి ఈ దుష్ట పరిపాలన పోవాలి అని అంటే ప్రతిఘటన రావాలి, ప్రతిఘటన రావాలి. మే పదమూడవ తేదీ ఇక్కడ ఎంతో మంది మొదటిసారి ఓటర్స్ ఉన్నారు. మీరందరూ కూడా ఆచితూచి మనస్సాక్షిగా మీరు మంచి మంచి వ్యక్తికి, మంచి పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని వాడుకోకుండా ప్రభుత్వాలు బాగాలేదు అని అంటే అది కరెక్ట్ కాదు. ఈ సమాజంలో తొంభై శాతం మంది మంచివాళ్లే, కానీ పది శాతం ఎవరైతే చీడ పురుగులు ఉన్నాయో ఈ తొంభై శాతం మంది ప్రతిఘటించకపోవటం మూలాన ఆ చీడ పురుగులు మనందరినీ పాలిస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ ఆలోచించి ఆయన సుఖవంతమైన జీవితాన్ని పణంగా పెట్టి ఇంత ఇబ్బందులు పెట్టి ఇంత ఇబ్బందులు పడి ఆంధ్రప్రదేశ్లో మంచి ఎండలో తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఈసారి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల్లో భారతదేశాన్ని ఎక్కడికి తీసుకెళ్లారో అందరికీ తెలుసు. అభివృద్ధి పదంలో భారతదేశంలో అందరికీ తెలిసిన విషయమే, పేదరికం అట్టడిగిన వర్గాలు వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ పశ్చిమ నియోజకవర్గంలో చూస్తే నా మనసు చెల్లించిపోయింది. బెజవాడ గడ్డ మీద ఒకప్పుడు ఇప్పుడు బెజవాడ అంటే రాజకీయాలకి రాజధాని, సినిమా రంగానికి రాజధాని, రైల్వే జంక్షన్ వాణిజ్యానికి పెద్ద పీట అనేవారు. కానీ దుర్భర పరిస్థితుల్లో పశ్చిమ నియోజకవర్గం ఉంది. గత నెల రోజుల నుంచి నేను తిరుగుతుంటే వికసిత భారత్ అనేవో మనం చెప్పుకుంటా ఉంటే ఇంత దుర్భర పరిస్థితుల్లో బెజవాడ నగరం నడిబొడ్డున ఉండడం అంటే చాలా బాధాకరం. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కారు బెనిఫిట్ పొందాలి అని అంటే మూడోసారి ప్రధానమంత్రి గారు అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలి. ఇక్కడ కూటమి తరఫున chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలి. పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ అన్ని విధాలా ఉండాలి. నేను మూడు విషయాలు చెప్తాను. భారతదేశంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ, అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న వయసు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా మినరల్ వాటర్ లాంటి నీళ్లు ట్యాంక్ నిండా నింపారు. ఆ నీళ్ళనికి మంచి పైపులు వేస్తే మంచి ప్రజాస్వామ్యంలో మంచి సమాజం సృష్టించవచ్చు. ఈ నాకు నెల రోజుల నుంచి నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే జన సైనికుల్ని ఎక్కడ కలిసినా విపరీతమైన జోష్, విపరీతమైన ఎనర్జీ, ఎక్కడ చూసినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మనుషులు, దాంతోపాటు మెగాస్టార్ మెగాస్టార్ మనుషులు కూడా అన్ని చోట్ల. కాబట్టి మే పదమూడు మే పదమూడు అంటే number one and number three రెండు కలిస్తే పదమూడో తారీఖు వచ్చింది, మనకి ఓటు హక్కు కలుగుతుంది. కాబట్టి దయచేసి కేశినేని చిన్ని గారికి సైకిల్ ఓటుకి నెంబర్ వన్ నొక్కాలి, కమలం గుర్తుకి నెంబర్ త్రీ నొక్కాలి. వన్ త్రీ థర్టీన్త్న చేయవలసిన పని ఏంటంటే ఆ రోజు తారీఖు గుర్తు పట్టుకో గుర్తు పెట్టుకొని number one one and three కమలం గుర్తుకి సైకిల్ గుర్తుకి ఓటు వేసి, ముఖ్యంగా మీరందరూ ఎంతో కష్టపడతా ఉన్నారు. గత నెల రోజుల నుంచి నేను క్యాండిడేట్గా అభ్యర్థిగా కష్టపడతాం వేరు, జన సైనికులందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా విపరీతంగా కష్టపడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ విధంగా మీరు ఇదే జోష్లో మీరు ఇంకొక మూడు రోజులు కష్టపడి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఉదయం ఆరు గంటలకే అందరినీ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని, అత్తని, మావని, అక్కని, చెల్లిని, అన్నని, తమ్ముణ్ణి, తాతగారిని అందరినీ కూడా తీసుకెళ్లి ఏడు గంటలకల్లా ఓటింగ్ పర్సెంట్ ఓటింగ్ చేపించవలసిందిగా కోరుకుంటూ పది గంటలకల్లా డెబ్బై ఐదు శాతం ఓటు అవ్వాలనేది మోడీ గారి ఆదేశం, నా రిక్వెస్ట్ కూడా అదే. కాబట్టి మీరందరూ కూడా ఇంతకు నాలుగంతలు జోష్తో జూన్ నాలుగో తేదీన బ్యాలెట్ బాక్సులు బద్దలవటం ఖాయం. టీవీ టీవీ బాక్సులు బద్దలవుతాయి. ఆ రోజున మళ్ళీ ఇంకోసారి, ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి కలుద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, వారు వచ్చినందుకు, మీరందరూ కూడా ఇంతసేపు ఉన్నందుకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు కేశినేని చిన్ని ఎంపీ అభ్యర్థి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా జన సైనికులు చాలా జోష్ మీద ఉన్నారు. ఇవాళ విజయవాడ నగరంలో ఇవాళ నిన్న జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, జన కార్యకర్తలు డబల్ ఇంజిన్ సర్కార్ వచ్చినట్టు నిన్న ఒక జోషు, ఇవాళ ఒక జోషు, డబల్ జోష్. ఇవాళ అది విజయవాడ నగరానికి డబల్ జోష్ ఇచ్చావా? అందరూ నేను రెండే నిమిషాలు మాట్లాడతా సార్. మీ వల్ల ఇవాళ కూటమి కలయిక అద్భుతంగా జరిగింది. ఇవాళ తెలుగుదేశం ఎన్డీఏలోకి రావటానికి ముఖ్య కారణం మీరే. ఒక్కటే చెప్తా మన జన సైనికులకి అందరికీ, ఇవాళ సారు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, అవునా కాదా? కాబట్టి కొన్ని విషయాల్లో త్యాగం చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాలు నెగ్గారు సార్. మీ మీకు మన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. తప్పకుండా ఈ చెడిపోయిన రాష్ట్రంలో మీరు chandrababu naidu గారు, మోడీ గారి దయ వల్ల మళ్ళీ రాష్ట్రం బాగుపడాలని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మీకు ఇవాళ ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు చేసిన త్యాగం ఈ రాష్ట్రం మర్చిపోదు. అందరికీ మరొక్కసారి చెబుతున్నాం, నాకు సుజనా చౌదరి గారికి రాష్ట్రం అంతా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేసి ఇక ప్రజా జీవితంలో ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో అటువంటి వారు మిగలకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు పదమూడో తారీఖు ఒకటో ఒకటో నంబర్ గుర్తు సైకిల్, మూడో నంబర్ గుర్తు కమలం, సుజనా చౌదరి గారు తప్పకుండా ఓటు వేసి జన సైనికులు మీరు చాలా బాగా కష్టపడుతున్నారు. ఇక్కడున్న కోఆర్డినేషన్ చాలా బాగా ఉంది సార్. తప్పకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ విజయవాడ పార్లమెంట్ లాగా ఉంటే అత్యధిక సీట్లు గెలుస్తామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై chandrababu naidu గారు, జై బీజేపీ, జై మోడీ గారు.